ఓం నమో వెంకటేశాయ. శ్రీ మహాభాగవతంలో దశమస్కందం ఆయువు పట్టు లాంటిది. ఎందుకంటే ఈ దశమస్కందంలోనే శ్రీకృష్ణ జననము, పూతన సంహారము, శకటాసుర సంహారము, బకాసుర వధ ఇవన్నీ కూడా, కాళీయ మర్దనము, గోపికా వస్త్రాపహరణము, శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తడం ఇవన్నీ కూడా దశమస్కందంలో వస్తుంది. ఎందుకు ఈ దశమస్కందం ఆయువుపట్టు లాంటిదంటే, ముఖ్యంగా ఇప్పుడు మనస్సు ఉంది కదా, మనసుకు ఏదో ఒక పని ఇవ్వాలి మనం. మనం ఏ పని ఇవ్వలేదనుకో, అదే ఏదో ఒక పనిని కల్పించుకొని ఏదో ఒక విషయ వస్తువు మీద అది పట్టుకొని ఇంద్రియాన్ని సుఖపెట్టడానికి, శరీరాన్ని సుఖపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా కాకుండా మనసుకు మనం ఏం చేయాలంటే ప్రయత్నపూర్వకంగా మనసుకి ఒక మంచి సద్వస్తువు, అంటే మంచి వస్తువుని ఇవ్వాలి. అంటే దానివల్ల మన జన్మ తరించేది అయి ఉండాలి. అటువంటి వస్తువు ఏమిటి అంటే శ్రీ మహాభారతంలో దశమస్కందం లాంటిది మనసుకి ఇస్తే ఇంకా మనసు ఎంత ఆనందపడిపోతుందంటే, ఎందుకంటే దశమస్కందం అంతా శ్రీకృష్ణ భగవాన్ని జననము, బాల్యంలో శ్రీకృష్ణ భగవాన్ జరిగిన లీలలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనసు చాలా ఆనందపడిపోతుంది. ఇప్పుడు మనసు ఏదో ఆలోచిస్తోంది అనుకోండి, ఏదో ఒకటి ఒక బిల్డింగ్ కావాలి, ఒక కారు కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి ఆలోచిస్తుంది అనుకోండి, మనసుకు తీసుకొని వచ్చి భగవంతుడున్నాడు, భగవంతుడు ఒక సత్యము, భగవంతుడి గురించి ఆలోచించు అంటే మనసు అబ్బే ఏం ఆలోచిస్తాను అంటే పెద్ద ఇంట్రెస్ట్ చూపించదు. కారణం ఏమిటంటే ఆ భగవంతుని మనం పరిచయం చేయాలి మనసుకి. భగవంతుని ఏది కూడా మనసుకు కొంత తెలియాలి, తెలియకుండా అది పట్టుకోలేదు. భగవంతుని మనం ఎలా పరిచయం చేయాలంటే, ఇప్పుడు దశమస్కందంలో శ్రీకృష్ణ భగవంతుని యొక్క జననం నుంచి కృష్ణ భగవానుడు ఎలా పుట్టాడు, ఒక పసిపిల్లవాడులాగా ఎటువంటి లీలలు ఆయన చేశారు, పశువుల వెంట, ఆవుల వెంట, దూడల వెంట ఎలా పరిగెత్తాడు, చోర లీలలు ఎలా చేశాడు, ఇవన్నీ మనం మనసుకి చూపుతూ వచ్చామనుకోండి, అప్పుడు మనసుకి ఎంత ఆనందం వచ్చేస్తుంది. ఎందుకంటే పట్టేసుకుంటుంది కృష్ణ భగవాన్ని చిన్నప్పటి నుంచి కాబట్టి. ఇంకా ఆ కథల్ని ఆలోచించి ఆలోచించి మనసులో కృష్ణ భగవాన్ని పట్టుకుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనసు హృదయంలోకి వెళ్ళి అక్కడ సుస్థిర స్థానం ఏర్పరచుకున్న ఆత్మ పరమాత్మ యొక్క స్వరూపాన్ని చూసి పరమాత్మలోకి ఐక్యమైపోతుంది. అప్పుడు మనకి ఆత్మ సాక్షాత్కారం అనేది అయిపోతుంది. కాబట్టి దశమస్కందము ముఖ్యంగా ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శ్రీకృష్ణ భగవాన్ యొక్క లీలలు చిన్నప్పటి నుంచి ఉన్న లీలలు ఉంటాయి కాబట్టి దానివల్ల మనసు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా భగవంతుని పాదాల కింద చేరిపోతుంది, ఆనందంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మానవుడు మాధవుడు కావడానికి మనసు ఎంతో దోహదపడుతుంది. ఓం నమో వెంకటేశాయ.